ప్రెజెంట్ సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు అక్కినేని వారసుడు నాగచైతన్య రెండో పెళ్లి టాపిక్ బాగా హల్చలవుతున్న సంగతి తెలిసిందే. అది కూడా నటి శోభితా ధూళిపాళ్లతో. ఎప్పుడైతే నాగచైతన్య సమంత విడాకులు తీసుకున్నారో అప్పట్నుండి ప్రతి విషయంలో ఈ మాజీ కపుల్స్ మీడియా దృష్టిలో బాగా పడుతున్నారు. చైతన్య మాత్రం తన పర్సనల్ విషయంలో చాలా వైరల్గా మారాడు. ముఖ్యంగా నటి శోభితా ధూళిపాళ్లతో డేటింగ్లో ఉన్నట్లు కొన్ని ఫొటోస్ లీక్ అయ్యాయి కూడా. అలా టాలీవుడ్ ఇండస్ట్రీలో వీరి గురించి బాగా గాసిప్స్ వచ్చాయి. దీంతో ఆ గాసిప్స్కి నేడు తెరపడింది. కారణం ఈరోజు శోభితా చైతన్యల ఎంగేజ్మెంట్ సీక్రెట్గా జరగనుంది. ఇక ఇదే సమయంలో అందరి దృష్టి చైతన్య శోభితల మీదనే కాకుండా సమంత మీద కూడా ఉంది. ఈ సమయంలో సమంత ఈ విషయంను ఎలా తీసుకుంటుందని అందరూ గుసగుసలాడుతున్నారు. కానీ సమంత మాత్రం ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుందని తెలిసింది. మరి అదేంటి, చైతన్య శోభితలు సీక్రెట్గా ఎందుకు ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు? వీళ్ళ ప్రేమ వ్యవహారం ఎప్పటి నుండి స్టార్ట్ అయింది? శోభిత వల్లే చైతన్య సమంతను వదిలేశాడా అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సెలబ్రిటీల పర్సనల్ వ్యవహారాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు కదా. ఎప్పుడు ఎవరిని పెళ్లి చేసుకుని విడాకులు తీసుకుంటారో, ఎవరితో డేటింగ్ చేస్తారో అనేది మన నార్మల్ పీపుల్స్కి అస్సలు అర్థం కావు. అలా ఇప్పటిదాకా చాలామంది సెలబ్రిటీలు వ్యవహారాలు బాగా సాగాయి, సాగుతున్నాయి కూడా. ఇక ఇప్పుడు నాగచైతన్య వంతు మరోసారి వచ్చింది. టాలీవుడ్ స్టార్ హీరో నాగార్జున వారసుడైన నాగచైతన్య తండ్రి తాత సపోర్ట్తో ఇండస్ట్రీకి అడుగుపెట్టగా కెరీర్ మొదట్లో అంత పేరు తెచ్చుకోలేకపోయాడు. కానీ ఇప్పుడిప్పుడే నాగచైతన్యకి కాస్త స్టార్ క్రేజ్ వస్తోంది. అయితే గతంలో చైతన్య సమంతతో కలిసి మూవీస్ చేస్తున్న సమయంలో ఆమెతో లవ్లో పడ్డాడు. అలా ఇద్దరూ కొంతకాలం పాటు సీక్రెట్గా లవ్ నడిపించి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళని ఒప్పించి గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. అయితే వీరి ఎంగేజ్మెంట్ సమయంలో నాగార్జున చిన్న కొడుకు హీరో అఖిల్కి కూడా మరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ అవ్వగా ఇద్దరి కొడుకులు పెళ్లి ఘనంగా జరిపించాలని అనుకున్నాడు నాగార్జున. కానీ అంతలోనే అఖిల్ ఆ అమ్మాయికి బ్రేకప్ చెప్పడంతో కేవలం చైతన్య శామ్ల పెళ్లి మాత్రమే చేయాల్సి వచ్చింది. ఇక పెళ్లి తర్వాత లవ్ మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ ఇంత బావుంటుందా అని అందరికీ చూపించారు చైతన్య సమంత. అలా ఒక రెండేళ్ల పాటు కలిసి మూవీస్ చేయడం, బాగా ట్రిప్స్ అని ఎంజాయ్ చేయడం, ఇంటర్వ్యూస్లో పాల్గొని బాగా సందళ్లు చేయడం లాంటివి చేశారు. కానీ ఈ జంటకి ఎవరి దిష్టి తగిలిందో ఏమో కానీ ఒకేసారి డివోర్స్ అని పెద్ద షాక్ ఇచ్చారు. ఆ సమయంలో వీరి ఫ్యాన్స్ అస్సలు తట్టుకోలేకపోయారు. ఎందుకు విడిపోయారో అనే కారణంకి అందరూ సమంత వైపే తప్పుందని అన్నారు. కానీ అందులో ఎంత నిజముందో అనేది ఇప్పటికీ ఒక మిస్టరీ లాగానే ఉంది. రీసెంట్గా కాల్ ట్యాపింగ్ ఇష్యూ వల్లే వీరి విడాకులు జరిగిందని అన్నారు. కానీ అందులో కూడా ఎంత నిజముందో క్లారిటీ లేదు. ఇక విడాకుల తర్వాత సమంత వరుస మూవీస్ చేస్తూ బాగా బిజీగా మారింది. మధ్యలో ఆమెకి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎదురవ్వగా ఒకవైపు ట్రీట్మెంట్ తీసుకుంటూనే మరోవైపు మూవీస్ చేస్తూ ఉంది. అలాగే చైతన్య కూడా మూవీస్లో బాగా బిజీగా మారాడు. అంతేకాదు బాలీవుడ్లో కూడా అడుగుపెట్టాడు. అయితే ఇదే సమయంలో నాగచైతన్య నటి శోభితల ప్రేమ వ్యవహారం తెరపైకొచ్చింది. నిజానికి వీరిద్దరికీ ఒక కామన్ ఫ్రెండ్ ఉండడంతో ఆ వ్యక్తి బర్త్డే సెలబ్రేషన్ సమయంలో వీళ్ళు కలుసుకున్నారు.
దీంతో ఆ సమయంలో ఫ్రెండ్స్ లాగా చైతు శోభితల ప్రయాణం స్టార్ట్ అవ్వగా అది కాస్త లవ్గా మారింది. కానీ ఈ విషయం వీళ్ళెవ్వరికీ చెప్పకుండా సీక్రెట్గా నడిపించారు. కానీ కొన్ని ట్రిప్స్లలో వీరిద్దరూ సేమ్ లొకేషన్స్లో దిగిన పిక్స్ అయితే వైరల్ అయ్యాయి. అలాగే ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోలు కూడా వైరల్ అవ్వడంతో ఇద్దరి మధ్య ఏదో నడుస్తుందని టాలీవుడ్ ఇండస్ట్రీ కోడై కూసింది. దీంతో పలు సందర్భాల్లో శోభితను, చైతన్యను ఈ వివాహం గురించి ఏదో ఒక విషయం చెప్పి తప్పించుకునేవారు. కానీ వీరి మధ్య ఏదో నడుస్తుందని జనాల నుండి బాగా గాసిప్స్ కూడా వినిపించాయి. ఇక కొన్ని రోజుల తర్వాత అలా అందరి సెలబ్రిటీల గురించి మాట్లాడుకుని వదిలేసినట్లే వీరి గురించి కూడా పట్టించుకోవడం మానేశారు జనాలు. కానీ నేడు చైతన్య, శోభిత కేవలం తమ ఫ్యామిలీ సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారని వార్తలు రావడంతో జనాలు ఒక్కసారిగా అయితే షాక్ అయ్యారు. అంటే ఇన్ని రోజులు వీరి మధ్య వచ్చిన గాసిప్స్ నిజమే అని క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఈ కపుల్స్ గురించే టాక్ నడుస్తుంది. అయితే ఇప్పటి వరకు ఈ విషయం గురించి అక్కినేని ఫ్యామిలీ అనౌన్స్ చేయకపోగా వారి యూనిట్ వర్గాల నుండి ఈ విషయం లీక్ అయిందని తెలిసిందే. మరి ఇంత సీక్రెట్గా ఎంగేజ్మెంట్ జరిపించడానికి కారణం సమంతతో విడాకుల వ్యవహారమే అని అర్థమవుతుంది. ఇక శోభితా ధూళిపాళ్ల వచ్చేసి ఈమె గతంలో Femina Miss Earth two thousand సిక్స్టీన్గా నిలిచింది. ఇక ఈమె గూఢచారి, మేజర్, పొన్నియిన్ సెల్వన్, కురుప్ వంటి మూవీస్లో చేసింది. ఇక శోభిత పంతొమ్మిది వందల తొంభై మూడు మే ముప్పై ఒకటిన వేణుగోపాలరావు, శాంతారావు అనే దంపతులకి ఆంధ్రప్రదేశ్ తెనాలిలో జన్మించింది. నిజానికి వీళ్ళది బ్రాహ్మణ కుటుంబం. శోభిత తన చదువులను విశాఖపట్నం మరియు ముంబైలో పూర్తి చేసింది. అలా మోడలింగ్లో అడుగుపెట్టి ఆ తర్వాత రెండు వేల పదహారులో బాలీవుడ్ ఇండస్ట్రీకి తొలిసారిగా పరిచయం అయింది. ఆ తర్వాత వరుస మూవీస్ చేస్తూ టాలీవుడ్లో అడుగుపెట్టింది. అలా చైతన్యతో పరిచయం మొదలవగా ఇప్పుడు పెళ్లి వరకే వచ్చింది. అయితే ఒక పక్కన ఇదంతా ఇలా నడుస్తూ ఉంటే మరోపక్క శామ్ చైతన్యల ఫ్యాన్స్ మాత్రం చాలా బాధపడుతున్నారు. కారణం వీళ్ళిద్దరు ఎప్పటికైనా కలిసిపోరా అన్నట్టుగా ఆశతో ఎన్నో రోజుల నుండి ఎదురుచూస్తున్నారు. కానీ శోభితతో నేడు ఎంగేజ్మెంట్ అని తెలియడంతో అస్సలు తట్టుకోలేకపోతున్నారు. శోభిత వల్లే చైతు సమంతను వదిలేశాడా అని అనుకుంటున్నారు. కానీ నిజానికి అదైతే కాదు. కారణం సమంతతో విడాకులైన తర్వాతే శోభితతో పరిచయం ఏర్పడింది. ఇక ఇదే సమయంలో మరికొంతమంది సమంతని టార్గెట్ చేశారు, అసలు ఈ విషయం గురించి సమంత ఎలా తీసుకుంటుంది అని. కానీ సమంత మాత్రం చాలా కూల్గా ఉందని, అది వారి లైఫ్ వాళ్ళ ఇష్టం అన్నట్లుగా ఉందని తెలిసింది. కానీ ఆమె తాజాగా ఒక పోస్ట్ పెట్టడంతో అది మరింత చర్చకు దారితీసింది. అదేంటంటే చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ టాపిక్ రాకముందు సమంత ఒక పోస్ట్ పెట్టింది. అదేంటంటే కష్టాలను, ప్రతికూల పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొన్న వాళ్ళు ఎప్పుడూ ఒంటరి వాళ్ళు కాదనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొన్న వాళ్ళని పైనుంచి ఓ శక్తి తప్పకుండా కాపాడుతుందని, ఎల్లప్పుడూ ఆ శక్తి నీ చుట్టూ రక్షణగా ఉంటుందని, అలాంటి సమయంలో నీ మానసిక స్థితి చాలా గొప్పది, నీకెప్పుడూ మేమంతా అండగా ఉంటామంటూ వినేష్ ఫోగట్ గురించి సమంత ఒక పోస్ట్ పెట్టారు. అయితే సమంత వినేష్తో పాటు పరోక్షంగా తన జీవితాన్ని కూడా ప్రస్తావిస్తూ పోస్ట్ చేసిందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. కానీ నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ నేపథ్యంలో సమంత ఈ పోస్ట్ పెట్టినట్లు వైరల్ చేస్తున్నారు నెటిజన్స్ అయితే.
ఇదంతా ఇలా ఉంటే సమంత కూడా కొన్ని రోజుల నుండే ఒక నిర్ణయం తీసుకుందని తెలిసింది. అదేంటంటే తను కూడా ఎవరినైనా అంటే ఒక బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుని సెటిల్ అవ్వాలని అనుకుంటుందట. ఇక ఆమె కూడా రెండో పెళ్లి చేసుకునే ఆలోచనలో ఉందని తెలిసింది. ఏదేమైనా సెలబ్రిటీలకి ఇవన్నీ కామన్ విషయాలే. వాళ్ళకి నచ్చితే ఉంటారు, లేదంటే వేరొకరితో వెళ్ళిపోతారు. ఇక అక్కినేని ఫ్యామిలీలో కూడా ఒక సెంటిమెంట్ ఉందని గతంలో బాగా చర్చ వచ్చింది. అదేంటంటే నాగార్జున లాగే అతని కొడుకులకు కూడా మొదటి పెళ్లి కలిసి రాదని, మొదటిగా వచ్చే కోడళ్ళు కూడా ఎన్నో రోజులు ఉండరని, అలా చైతన్య అఖిల్కి కూడా జరిగిందని చర్చ నడిచింది. మరి ఇప్పుడైనా నాగచైతన్య శోభితలు కలిసి ఉంటారో లేదో చూడాలి. ఇక వీరి ఎంగేజ్మెంట్ తర్వాత వీరి వీళ్ళ ఫోటోస్ రిలీజ్ చేసి అప్పుడు అక్కినేని ఫ్యామిలీ వీరి పెళ్లి గురించి ప్రకటించనున్నట్టు తెలుస్తోంది. పైగా ఇప్పుడు శుభముహూర్తాలు ఉన్నాయి కాబట్టి ఈ ముహూర్తాలలో వీరి పెళ్లి జరగనుందని తెలుస్తోంది. మరి ఫ్రెండ్స్, చైతన్య శోభితల ఎంగేజ్మెంట్ విషయం గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.